అందరికీ నమస్కారం. ఇవాళ ఏదైతే గత ఐదు సంవత్సరాలు నడిచిన వైఎస్ఆర్ పార్టీ చేసిన ఆంధ్ర రాష్ట్ర దోపిడీ, అది భూదందాలు కావచ్చు, సహజ వనరులు కావచ్చు, లేక అనేక మార్గాల్లో ఈ రాష్ట్రాన్ని అన్ని రకాల దోపిడీ చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ పరిపాలనలో ఇసుక కావచ్చు, గ్రానైట్ క్వారీలు కావచ్చు, లేదా అనేక రకాల మైనింగ్ అంటే మైన్స్ ఏవేవైతే ఈ అనంతపూర్ నుండి శ్రీకాకుళం వరకు ఈ పదమూడు జిల్లాల్లో ఏ జిల్లాలో ఎక్కడ ఏ మైనింగ్ ఉన్నా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు అంటే జిల్లాల వారీగా పంచుకున్నారు, ఎవరెవరు ఏమేం చేయాలి అంటూ. నాకు తెలిసిన వరకు ఆంధ్ర రాష్ట్రంలో లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు భూమిని అయితే కంప్లీట్గా వైసీపీకి సంబంధించిన నాయకులు కావచ్చు, వారికి సంబంధించిన బినామీలకు కావచ్చు దోచిపెట్టడం జరిగింది, ముప్పై ఐదు వేల కోట్లు పైగా. అలాగే ఇండ్ల పట్టాల పేరుతో పదివేల ఎకరాల భూదందా జరగడం జరిగింది. ఇసుక దందాలో అయితే తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్లు దోచేయడం జరిగింది. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ ప్రభుత్వం తీసుకొచ్చిన భయంకరమైన భూ టైటిల్ అంటే ఈ భూమి తాతలు తండ్రులు పిల్లలకి వారసత్వంగా ఇచ్చిన చరిత్ర మనందరికీ తెలిసిందే. అయితే వీళ్ళు వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ భూములు దోచుకోవడానికి ఆధారాలు సరిగ్గా దొరక్కపోయే కాడికి వైఎస్ఆర్ ప్రభుత్వానికి సంబంధించిన కొందరు పెద్దలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో వైఎస్ఆర్ నేతలకు ఇంకా ఎలా దోచిపెట్టచ్చు, ఎక్కడెక్కడ ఏవేవి భూములు ఉన్నాయో, ఎందుకంటే బ్రిటిషర్స్ పంతొమ్మిది వందల ఆరు అంటే పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో రైల్వేస్ కోసం సర్వే చేయడం జరిగింది. అంటే గత నూట పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఏదైతే భారతదేశంలో సర్వే జరిగిందో ఆ రికార్డులన్నింటినీ కూడా ధ్వంసం చేస్తూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో ఏవైతే కాస్ట్లీ భూములు కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన భూములు కావచ్చు, వాటిని ఎలా దోచేయాలి అనే ఆలోచనలతో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టడం జరిగింది. అదృష్టం శాతం మనకి మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఒక నిఘా వేసి పెట్టారు ఈ ప్రభుత్వం పైన. ఎందుకంటే ఇంటికి పెద్ద కొడుకులాగా ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత ఆయన చేతిలో ప్రజలు పెట్టారు. అంటే మనం రాష్ట్ర విభజన జరిగిన తరువాత ఆంధ్ర రాష్ట్రానికి ఫస్ట్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోగానే వారిపై ఉన్న నమ్మకంతో ఈ రాష్ట్రానికి ఒక క్యాపిటల్ సిటీ కూడా లేదు అని భావించి ఆయన ఒక మంచి ఆలోచనకి వెళ్ళి అమరావతిని క్యాపిటల్ చేయాలని భావించినప్పుడు విభజన చట్టంలో మనకి రావాల్సిన ఆస్తులు కావచ్చు, డబ్బులు కావచ్చు, ఏదైతే పది సంవత్సరాల వరకు హైదరాబాద్తో మనకి ముడిపడిన సత్సంబంధాల వల్ల మనం ఏమీ చేయలేకపోతే, నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిని రైతులతో చర్చించిన తర్వాత అమరావతి రైతులందరూ మా అధినాయకుడి పైన ఉన్న నమ్మకం కావచ్చు, విశ్వాసం కావచ్చు, ఆయనకి ఉన్న బాధ్యతలు తెలుసు కాబట్టి ప్రజలు ఎంతో సంతోషంగా చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఏ రాష్ట్రంలో కాదో దేశంలోనే మీరు ఎక్కడైనా గమనిస్తే ఇటువంటి ఒక అమరావతి అనే క్యాపిటల్కి పీపీఏ అనే ఒక మోడల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద రైతులు స్వచ్ఛందంగా ఇష్టపూర్వకంగా భూములు ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఒక చరిత్ర. సో అటువంటి రైతుల్ని కూడా ఎన్ని రకాల హింస పెట్టాలో, ఎన్ని రకాల బాధ పెట్టాలో అన్ని రకాల బాధ పెట్టారు కాబట్టి రైతన్నల గోష్ట ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం పదకొండు మంది ఎమ్మెల్యేలకి పరిమితం అవ్వాల్సి వచ్చింది. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే భూ చట్టాలు అనేక రకాల చట్టాలు అనేక సందర్భాల్లో అనేక గవర్నమెంట్లు రావడం ఉండిందని మనం చూసాము. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఎందుకు తెచ్చారు అని చాలా దీర్ఘంగా ఆలోచించాక మనకు తెలిసింది ఏమంటే, ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, వారి ఆస్తులు తాకట్టు పెట్టడానికి ఇష్టం లేదు, ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టాల్సి వస్తే రికార్డ్స్ కావాలి, ప్రజలు కూడా దాన్ని హర్షించరు. కాబట్టి ఈ టైటిల్ని తెచ్చి వీరికి కలర్ జిరాక్స్ ఇచ్చేసి జిరాక్స్ పేపర్లు మొత్తం బ్యాంకులో తాకట్టు పెట్టే ఒక పెద్ద ఉద్దేశంతో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అర్ధరాత్రి జీవోలు. మీరు ఎప్పుడైనా వైఎస్ఆర్ పార్టీ జీవోల్ని పరిశీలిస్తే వారు ఎంత ఏమారించాలన్నా దొరికిపోయారు. అంటే వాళ్ళు జీవోలు ఇచ్చిన తర్వాత కొన్ని సందర్భాల్లో ప్రెస్ మీట్లు మాట్లాడే సమయం వాచ్లో టైం తిప్పడం మర్చిపోయారు. యువత చాలా ఇబ్బందులు పడుతున్నారని కంప్లైంట్స్ రావడం జరిగింది. ఈ ర్యాగింగ్ కావచ్చు, లేదా ఆడపిల్లలపై వారు చేసే అనేక రకాల అంటే ఈ డ్రగ్స్, ఈ గంజాయి వల్ల యువత చాలా చెడిపోయింది. నేను కూడా చాలా స్ట్రిక్ట్గా పోలీస్ అధికారులు కావచ్చు, అనేక రకాలుగా మా నాయకులు కూడా కావచ్చు, ఎక్కడైనా ఇల్లీగల్ థింగ్స్ ఏది జరుగుతూ ఉన్నా నా నోటీస్కి కానీ, లేదు నేను డైలీ వార్ ఎమ్మెల్యే ప్రోగ్రామ్ అని పెట్టాను, మీరు నిర్భయంగా ఎక్కడ ఏది జరుగుతూ ఉన్నా కూడా మీరు ఓపెన్గా చెప్పుకోవడానికి అవకాశం ఇచ్చాను. ఎక్కడైనా పార్టీ పేరు చెప్పి కానీ లేదా ఎమ్మెల్యే పేరు చెప్పి కూడా ఎవరైనా భూదందాలు చేసినా లేదా రోల్ కాల్ చేసినా ఏవి చేసినా కూడా ఎమ్మెల్యే మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ఎమ్మెల్యే కార్యాలయం కావచ్చు, లేదా స్వగృహం కావచ్చు, లేదా పార్టీ ఆఫీస్ కావచ్చు, లేదా మున్సిపల్ ఆఫీస్లో కావచ్చు, ప్రతి గురువారం అందుబాటులో ఉంటాను. మీరు నిర్భయంగా వచ్చి నేరుగా మీకు జరిగిన అన్యాయం కావచ్చు, లేదా ఎక్కడైనా అన్యాయం జరుగున్నా నాకు చెప్పుకోవాల్సిందిగా కోరుకుంటూ, దానికి ఒక మంచి పేరు కూడా ఉంది. అటువంటి వారిని ఎన్నుకొని మంచి ఇండ్లు కట్టి ప్రజలకు ఇవ్వాలనే ఒక సంకల్పం ఉన్న నాయకుడు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ రాష్ట్రంలో మీరు మీరు ఇప్పటిదాకా విన్నట్టు ల్యాండ్ టైటిలింగు లేదా లిక్కరు లేదా భూ అక్రమాలు లేదా భూ దందాలు లేదంటే ప్రజల సొత్తును కూడా భయపెట్టి డూప్లికేటేషన్ చేసేశారు. అంటే వారికి ఉన్న పవర్స్ ఏమంటే సబ్ రిజిస్టర్స్కి మేము ఏది పంపిస్తే అది రిజిస్టర్ అయిపోవాలని ఆదేశాలు జారీ చేశారు. సో వీటన్నిటిపైన అనేక చట్టాలు అనేక రకాలుగా చంద్రబాబు నాయుడు గారు రానున్న రోజుల్లో మంచి నిర్ణయాలు తీసుకొని ఎవరైతే ప్రజల సొత్తును కొట్టేశారో దాన్నంతా కూడా రికవరీ చేసేకి మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు రానున్న రోజుల్లో ఇండ్లు పట్టాలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వ స్థలాలు కానీ ప్రజల దగ్గర కొనుక్కోవడానికి వీలు లేని విధంగా వైఎస్ఆర్ పార్టీ అనేక అక్రమాలు చేసేసింది. మరి ముఖ్యంగా విశాఖలో చూసుకుంటే రామానాయుడు స్టూడియో ఆనాడు విశాఖ అభివృద్ధి చెందాలని నారా చంద్రబాబు నాయుడు గారు, డి రామానాయుడు గారు ఎంతగానో ఆంధ్ర రాష్ట్రంలో మూవీ మొఘల్ అంటే వంద సినిమాలు పైగా నిర్మించిన ఒక నిర్మాత మన ఆంధ్ర రాష్ట్రంలో పుట్టడం, అనేక భాషల్లో చలనచిత్ర రంగాన్ని అభివృద్ధి చే చేసిన వ్యక్తిగా వారి పేరు పైన విశాఖలో భూమిస్తే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన ఈ పార్టీ వైఎస్ఆర్ పార్టీ వారి స్థలాల్లో భాగాలు, వారి స్థలం కేటాయించిన దాంట్లో తిరిగి సగం స్థలాన్ని ఆక్రమించడం జరిగింది. మీరు తిరుపతి రేణిగుంట మఠం భూములు, అలాగే పుంగనూరులో తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు, అంటే ఈ ఈ చిత్తూరులో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఇవాళ ఇవాళ నాకు తెలిసి దాదాపు ఒక ఐదారు వేల ఎకరాలు ఒక ఐదారు మంది నాయకులు మింగేయడం జరిగింది. ఇక దస్పల్లా భూములను కూడా మీరందరూ ఆనాడు టీవీల్లో మీడియాలో చూసుంటారు. వాళ్ళు అక్కడ ఇండ్లు కట్టుకొని ఉంటే కూడా వాటిని అన్నింటినీ ఖాళీ చేయించి భూములు కొట్టేయడం జరిగింది. పదమూడు వేల ఎనిమిది వందల ఎకరాలు ఏదైతే భూముల్ని ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం లాక్కునిందో వాటన్నిటిపైన కూడా సమగ్ర ఎంక్వైరీ చేసి మా ప్రభుత్వం చ న్యాయమైన చర్యలు తీసుకోవడానికి ముందుంటుంది. సో ఇవన్నీ ప్రజలకు తెలియాలి కాబట్టి మేము ఒకటైతే చెప్పదలుచుకున్నాము, తీర్పు వచ్చింది, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మీ అందరూ కోరుకున్నట్టే మంచి నాయకుడు ఈ రాష్ట్రానికి అనేక రకాలుగా, రాష్ట్రమే కాదు ఇప్పుడు మీరు కానీ చూస్తే విదేశీయులు ఎక్కువైపోయారు ఆంధ్ర రాష్ట్రానికి. అంటే చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్న ఆ గౌరవం కావచ్చు, నమ్మకం కావచ్చు. ఈరోజు అమరావతి తిరిగి మంచి స్థాయిలో, అంటే అక్కడ భూముల ధరలు కావచ్చు, అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందన్న తక్షణం ప్రజలు చాలా సంతోషంగా, మేము కూడా అసెంబ్లీకి వెళ్ళినప్పుడు అక్కడక్కడ గ్రామాల్లో నేను ఆపి అడిగాను, ఆ రైతులను అడిగితే వాళ్ళ ముఖంలో ఎంత ఆనందం అంటే ఇక మాకు అడ్డం ఎవరు అంటున్నారు. అంటే తెలిసో తెలియక ఒక్కసారి ఓటేసాము, అది మేము అనుభవించామనే భావనకి ప్రజలందరూ కూడా లోనైపోయారు. కాబట్టి ఈ భూదందాలు ఏవైతే సహజ వనరులు అంటే రాష్ట్రానికి మనందరికీ చెందాల్సిన ఆస్తి ఏదైతే గ్రైనైట్ కావచ్చు, అప్పుడే మీకు చెప్పినట్టు కడప జిల్లాలో కావచ్చు, మన శ్రీకాకుళంలో కావచ్చు, వైజాగ్లో కావచ్చు, విజయనగరంలో కావచ్చు, అనంతపూర్ కావచ్చు, కర్నూలు కావచ్చు, ఏవైతే సహజ వనరులు అంటే అనేక రకాలుగా మీరు మీరు నమ్మినా నమ్మకపోయినా గాలిని కూడా గాలిని కూడా అమ్మేశారు. అంటే ఈ సోలార్ పవర్ ఎనర్జీ పేరు చెప్పుకొని కడపలో అనేక మంది రైతుల భూముల్ని రాత్రి రాత్రి జీవాలు ఇప్పించి కాజేసి కొన్ని ప్రైవేట్ సంస్థలకు అమ్మేయడం జరిగింది. అంటే వీటన్నిటినీ మా అధినాయకుడు ఇప్పుడు ఏదైతే ఈ రాష్ట్రంలో అనేక రోజు రోజుకి ఎంక్వైరీలు చేసి వారు చేస్తూ ఉండే దుర్మార్గాన్ని మేము బయట పెడుతున్నామో, అక్కడక్కడ వాళ్ళే క్రియేట్ చేసేసి టాపిక్ డైవర్ట్ చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. వాటన్నిటిపైన కూడా రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ గారు కావచ్చు, రాష్ట్రంలో శాంతి భద్రతలను పర్యవేక్షించే అధికారులు కావచ్చు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తక్షణం వాటన్నిటిపైన చాలా పర్ఫెక్ట్గా ఎక్కడ కూడా ఎటువంటి అన్యాయంగా, అంటే వాళ్ళు చెప్తుంటారు పొద్దున్న లేసి వైఎస్ఆర్ అధిక పార్టీ నాయకుల్ని ఏదో చేశారు tdp వారు అని, tdp లోకి వారే పంపించేసి వారు వారు ఇక్కడ కొట్టుకుంటే తెలుగుదేశం వాళ్ళు మా వాళ్ళని కొట్టారు అనడం. అంటే ఇవాళ చూశాను ఎక్కడో గుంటూరులో నడి రోడ్లో నరుకుతూ పోతున్నారు. అంటే ఎక్కడికి పోతుంది, ఎవరు వాళ్ళని విచారిస్తే వాళ్ళు వైఎస్ఆర్ పార్టీనే, వైఎస్ఆర్ పార్టీకి చెందినోడు వైఎస్ఆర్ పార్టీ వాడిని చంపేసి రకరకాలుగా పచ్చమి అంటే అది ఎల్లో పార్టీకి సంబంధించిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు అంటూ ప్రజల్ని భయాందోళనకు గురి చేసే కార్యక్రమాలు చేపడతారు. ఇవన్నీ ఇకపై చెల్లవు. అయితే.